SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సెకండ్ హ్యాండ్ స్వరాజ్ ట్రాక్టర్ అయితే మనకు వచ్చి ఉన్నది. స్వరాజ్ 843 XM ఒక ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఇంకా మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ మోడల్ వచ్చేసి 2014 గల మోడలు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, వర్కింగ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. టైర్ల పర్సంటేజ్ అయితే బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఒక 30-40% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా ఈ యొక్క వెహికల్ తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్ ఉరవకొండ దగ్గరలో అయితే ఉంది. బార్డర్ కర్ణాటక బార్డర్ దగ్గర అయితే ఈ యొక్క వెహికల్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది. ఒక టైర్లు వచ్చేసి కండిషన్లో లేవు. సీల్ టైర్లు అయితే వేసుకుంటే వర్కింగ్ కండిషన్ అయితే బాగుంటుంది వెహికల్ది. ఎటువంటి రిపేర్ అయితే లేదు ఇంజన్కి. ఓనర్ వచ్చేసి వెహికల్కి 2,20,000 అయితే చెప్తున్నాడు. మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి ఎటువంటి రిపేర్ అయితే లేదు. మోడల్ వచ్చేసి 2014, ప్రైజు 2,20,000. మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. రిపేర్ అయితే లేదు. టైర్లు ఒక్కటి మార్చుకుంటే వర్కింగ్ కండిషన్లో అయితే వెహికల్ ఉంటుంది. మన వీడియో నచ్చినట్లయితే మన వీడియోని లైక్ అలాగే షేర్ అయితే చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.